hanamkonda లో బాలసముద్రములో కట్టిన ప్రభుత్వ కళాక్షేత్రానికి gaddar పేరు పెట్టాలని, ఆ కళాక్షేత్రములో ఇప్పటికే ఒక విగ్రహాన్ని ఆయన అభిమానులు తయారు చేయించారు. ఆ విగ్రహాన్ని ఆరో తారీఖు వరకే అక్కడ పెట్టేందుకు పర్మిషను ప్రభుత్వం ఇవ్వాలని ఇక్కడ ఒక పెద్ద సదస్సు జరిగింది. ఆ సదస్సులో ముఖ్యంగా తీర్మానం ఏమిటి అంటే, కళాక్షేత్రం అనేది కళాకారుల పేరుతో ఉండాలి, కానీ వేరే రాజకీయ నాయకుల పేరో లేదా ఒక కవుల పేరో పెట్టడం అనేది సరైంది కాదు, భావ్యం కాదు. అందుకని ఖచ్చితంగా ఆ విగ్రహాన్ని ఆ కళాక్షేత్రం ఆవరణలో పెట్టడానికి, రెండవది దాని పేరు gaddar పేరు, ఒకవేళ తెలంగాణ ఈ warangal లో పుట్టిన ఒక వ్యక్తి పేరు కూడా ఉండాలి అనుకుంటే సుక్కసత్తయ్య చాలా గొప్ప కళాకారుడు. ఆయన ఈ ఈ బీసీ సమాజం నుండి వచ్చాడు, gaddar ఒక దళిత సమాజం నుంచి వచ్చాడు. తెలంగాణ కోసం తన ప్రాణాలను బలిచ్చాడు. ఇదే warangal లో పది లక్షలతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే ఒక బ్రహ్మాండమైన మీటింగ్ పెట్టి దాన్ని తెలంగాణ ఉద్యమానికి ప్రాణం పోసిన ఆ gaddar విగ్రహాన్ని తర్వాత ఆయన పేరు పెట్టాలనే ఈ ఈ సదస్సు జరిగింది. warangal ప్రజలకు నా విజ్ఞప్తి ఏమిటి అంటే, ఈ చర్చ ఒకరికి వ్యతిరేకము ఒకరికి అనుకూలమైంది కాదు. ఈ చర్చ ఇక్కడ పోరాటాలు చేసింది ఎవరు, ఇక్కడ భూములు నరికింది ఎవరు, పంటలు పండించేది ఎవరు, పేరు పొందేది ఎవరు అనే దాని చర్చ. కనుక ఈ దేశంలో కులం ఉంది. కొన్ని కులాలకేమో అన్ని అవకాశాలు, పేరు అవకాశాలు వస్తాయి. కానీ కింది కులాలు గొడ్డు చాకిరి చేసి తిండి తిప్పలు లేకుండా సచ్చి చరిత్ర లేకుండా చావాల్సి వస్తుంది. అందుకని మేము ఖచ్చితంగా ఈ ఈ పోరాటాన్ని gaddar పేరు పెట్టేంత వరకు ఈ hanamkonda లో ఏర్పడ్డ ఈ కళాక్షేత్రానికి ఆయన విగ్రహం పెట్టేంత వరకు మీరందరూ కూడా ఏక తాటిపై ఉండి పోరాటం చేయాలని warangal hanamkonda ప్రజలకు, ముఖ్యంగా నాయకులకి, అటు ఎంపీ కావ్య కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఇక్కడ మినిస్టర్ seethakka కావచ్చు, konda surekha కావచ్చు, మీరు బాధ్యత తీసుకొని gaddar పేరు పెట్టించాలి, gaddar విగ్రహం పెట్టించాలి. ఇది నా విజ్ఞప్తి అని చెప్తున్నా. ప్రభుత్వం జాగ్రత్తగా ఆలోచించి ఖచ్చితంగా gaddar పేరు పెట్టాలి, gaddar విగ్రహాన్ని స్థాపించాలి. కమిషనరు, కలెక్టరు వెంటనే పర్మిషన్ ఇవ్వాలని నా విజ్ఞప్తి.